మూవీ చాలా బాగుంది. ఇప్పుడు మీకు హైలైట్స్ ఏంటంటే, మీరు మహేష్ బాబు సినిమా లాస్ట్ 3 సినిమాలు చూస్తే ఒక జోనర్లో ఉంటాయి, మెసేజ్ ఓరియంటెడ్గా అన్ని ఫాలో ఉన్నట్లు.
కొంచెం కిందికి పెట్టండి.
కానీ ఈ సినిమా మొత్తం ఒక న్యూ ట్రెండ్ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఒక మహేష్ బాబులో ఒక మాస్ యాటిట్యూడ్ని, యాంగిల్ని ఎస్టాబ్లిష్ చేసిన మూవీ ఇది. యాక్చువల్గా చెప్పాలంటే ఇలాంటి ఫీలింగ్ నేను చూసినప్పుడు పోకిరి సినిమా అప్పుడు ఏదైతే ఫీలింగ్ వచ్చిందో, ఒక్కసారి తన బాడీ లాంగ్వేజ్ కానీ, యాటిట్యూడ్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, అలాంటి చేంజ్ చాలా రోజుల తర్వాత ఆఫ్టర్ 15-16 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ అనిపించిందన్నమాట ఆ ఫీల్స్. నిజంగా చాలా నాకు తెలిసి family audience, mass audience, especially fans చాలా ఎంజాయ్ చేస్తారు మూవీ. యాక్చువల్గా ఇది నా రెండో షో ఇక్కడ. యాక్చువల్ 1 AM show చూశాను నేను. అయిపోయిన తర్వాత అదేంటంటే ఓన్లీ ప్యూర్ ఫ్యాన్స్ అందరూ ఉండడం వల్ల ఎలా అయిందంటే, వాళ్ళు మెయిన్లీ ఎక్స్పెక్టేషన్స్ అంతా కూడా ఫ్యాన్స్ది మాస్ ఎలిమెంట్స్ మీద వాటి మీద ఉంటుంది. వాళ్ళు ఉన్నప్పుడు అబోవ్ యావరేజ్ ఫ్లిక్ ఏమో అనుకున్నా, కానీ సెకండ్ ఇప్పుడు 4 AM show చూసి అందులో ఫ్యామిలీస్, చిన్నపిల్లలు అందరూ ఉండి ఆ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత అయితే బ్లాక్ బాస్టర్ సినిమా నిజంగా.
సంక్రాంతి విన్నారా బాబు?
సంక్రాంతి విన్నర్. యాంటీ ఫ్యాన్స్ అందరూ కూడా వాళ్ళు ఏంటి హనుమాను ఇది ఏదైనా ఏదో దేవుడి సెంటిమెంట్ ఇది ప్లే చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే సంక్రాంతి బ్లాక్ బాస్టర్. ఆ సినిమా హనుమాన్ సినిమా కూడా హిట్ అయింది, దానికి కూడా మా సపోర్ట్ అందరిది ఉంటుంది మహేష్ బాబు ఫ్యాన్స్ది. కాకపోతే ఎవరైతే నెగిటివ్ ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారో దీనికి నిజంగా హనుమంతుడి శాపాలు తగులుతాయి వీళ్ళందరికీ కూడా. Thank you.
ఒక మాస్ మహేష్ బాబుని చూడొచ్చు, జస్ట్ ఒక ఫ్యాన్ స్టఫ్ పెట్టేసి గురూజీ రొటీన్గా తీస్తాడు అనుకున్నా. ఈ మూవీకి ఎవరైతే నెగిటివ్ రివ్యూస్ ఇస్తారో వాళ్ళకి మదర్ సెంటిమెంట్ అంటే ఏంటో తెలియదు బ్రో. అసలు గురూజీ ఎమోషన్స్ కానీ చాలా బాగా చూపించారు. అసలు మహేష్ బాబు యాప్ట్, అసలు మాస్ అదే ఈలేయాలనిపిస్తుంది, యాప్ట్ డైలాగ్స్ అంతే, అన్కంట్రోలబుల్ అసలు. బట్ ఆ అన్కంట్రోలబుల్ కన్నా వచ్చే ఎమోషన్ అసలు మహేష్ బాబు పండించాడు అసలు. ఆ ఎమోషన్స్ త్రివిక్రమ్ రైటింగ్ వల్లనో మహేష్ బాబు యాక్టింగ్ వల్లనో అర్థం కాలేదు కానీ యాప్ట్ అంతే బ్రో. అసలు తమన్ మ్యూజిక్ కూడా చాలా పెద్ద ప్లస్ మూవీకి. కొన్ని కొన్ని షార్ట్స్ని ఎలివేట్ చేశాడు గురూజీ, ఇంకా ఎలివేషన్ ఇచ్చి ఉండొచ్చు, బట్
కొంతమంది మహేష్ బాబుని పాడు చేస్తున్నారు అంటున్నారు డైరెక్టర్లు.
అస్సలు లేదు, అస్సలు లేదు. అసలు రిపీటెడ్ మ్యూజిక్ అంటారు కానీ మనకేం కావాలి, మనకి ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి.
రిపీటెడ్ మ్యూజిక్ ఉంది అంటారు అందరూ.
ఆ సీన్కి యాప్ట్ ఉందా లేదా కావాలి.
కాదు బ్రో, క్వశ్చన్ ఏంటంటే ఈ మూవీ తర్వాత రాజమౌళి కదా, మీ ఫ్యాన్స్ చాలా వెయిట్ చేయాల్సి వస్తుంది అనుకుంటా మూవీ కోసం.
లేదు, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము ఈ మూవీని రిపీటెడ్గా చూసుకుంటాము. రాజమౌళి గారు మహేష్ బాబు గారు ఎంత టైం తీసుకున్నా పర్లేదు, మాకు క్వాలిటీ అవుట్పుట్టే వస్తుంది. బట్ మాకు గురూజీ మటుకు వీరు వెయిట్ చేస్తారు అన్న ఫీలింగ్ని తీసుకురాలేదు మాకు.
బ్రో ఫ్యాన్ అనే పాజిటివ్గా చెప్తున్నారా పబ్లిక్గా?
ఎందుకంటే ఇండస్ట్రీ
లేదు లేదు, నేను ఫ్యాన్గా నేను జస్ట్ ఓన్లీ మాస్ మహేష్ బాబునే ఎక్స్పెక్ట్ చేశాను. నేను అవుట్ ఆఫ్ the box నేను ఎక్స్పెక్ట్ చేయలే. బట్ నాకేంటంటే ఆ ఎమోషన్ వైజ్గా మటుకు, బట్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ మీ మదర్స్తో చూడాల్సిన మూవీ ఇది. ఇదైతే డ్యామ్ షూర్.
అండి. నేను I'm a huge Mahesh Babu fan.
Okay.
కానీ మహేష్ బాబు గారు ఆయన పర్ఫార్మెన్స్కి పేరు పెట్టడానికి లేదు. డెఫినెట్లీ మహేష్ బాబు గారు కిల్డ్ it. ఆయన లుక్స్ కానీ, ఆయన డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఎస్పెషల్లీ ఈ సినిమాలో మహేష్ బాబు గారు అద్భుతంగా చేశారు. కానీ త్రివిక్రమ్ మహేష్ బాబు గారి కాంబినేషన్లో ఇలాంటి సినిమా రావడం చాలా డిసప్పాయింటింగ్. ఎస్పెషల్లీ అతడు, కలేజా లాంటి సినిమాలు వచ్చాక Guntur Kaaram సెట్ అయిందని నాకు అనిపించలేదు. సో
అంటే ఏం మిస్ అయింది బ్రో?
త్రివిక్రమ్ గారి యూజువల్ ఫిలిమ్స్లో ఆయన డెప్త్ ఆఫ్ రైటింగ్, ఆయన డైలాగ్స్ ఎంత డీప్ అయితే ఉంటాయో ఈ సినిమాలో అంత డీప్గా అనిపించలేదండి. తెలియలేదు అసలు త్రివిక్రమ్ గారి సినిమా అనిపించలేదు.
ఓకే. సంక్రాంతి విన్నర్ ఎవరు మరి?
ఇప్పుడు చూస్తే ప్రస్తుతానికి హనుమానే అనిపిస్తుందండి. లైక్ హనుమాన్.
చూసారా హనుమాన్?
లేదు, ఇవాళ ఈవినింగ్ వెళ్తున్నాను.
Okay.
So but I been hearing great things about Hanuman.
డాన్సులు, ఫైట్లు ఎలా ఉన్నాయంటే మహేష్ బాబు కొత్తగా కనిపించాడా, రొటీన్గా ఉన్నాడా?
See అసలు మహేష్ బాబు గారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆయనకు పేరు పెట్టేదే లేదు. ఆయన యాక్టింగ్ కానీ, డాన్స్, ఎస్పెషల్లీ డాన్స్ ఈ ఫిలింలో ఫైట్స్. సో
రేటింగ్ ఎంత ఇస్తారు సార్ మూవీకి?
నా పర్సనల్ ఒపీనియన్ అయితే 2 on 5 అండి. Thank you.
Okay, thank you.